మీరు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే పిల్లలకు జిల్లా స్థాయిలో కూడా కోచింగ్ సెంటర్లు పెట్టి సహకరించాలి, వాళ్ళకు తోడ్పాటు అందించాలి అని కూడా చెప్పినాం. మూడవది మేము అడిగింది ఏంటంటే విద్యార్థుల నైపుణ్య అభివృద్ధి కోసం ప్రభుత్వమే శిక్షణ ఇవ్వాలి. అది ఐటీఐలు, పాలిటెక్నిక్ల ద్వారానే, ఇంజనీరింగ్ కాలేజీల ద్వారానే శిక్షణ ఇవ్వాలని కూడా మేము కోరినాం. వీటితో పాటు చిన్న సూక్ష్మ పరిశ్రమలను ప్రోత్సహించి ఉపాధి కల్పనకు ఉపయోగపడాలి. అప్పటి ప్రభుత్వం మాకు ర్యాలీకి అనుమతి అడిగితే అనుమతించకపోగా తలుపును పగలగొట్టి ఇంటికాడి నుంచి అరెస్టు చేసి తీసుకుపోయి మా ఇంటి మీద దాడి చేసి మాట్లాడినోళ్ళు ఇవాళ మీరు ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పి అడగటం శోచనీయమైన విషయం. మీరు అప్పటి నుంచి ఆ తర్వాత గద్దె దిగే వరకు కూడా నిరుద్యోగ సమస్య మీద ఎప్పుడు కూడా స్పష్టమైన వివరాలు చెప్పలేదు. తప్పుడు గణాంకాలతో అబద్ధ ప్రచారాలు చేసిండ్రు తప్ప ఉన్న ఖాళీలను కూడా భర్తీ చేసే ప్రయత్నం చేయలేదు. ఇవాళ మేము సీరియస్ గా లేవనెత్తుతున్న చాలా డిమాండ్స్ కు ఎన్నికల్లో కూడా ఒక గుర్తింపు లభించింది. వెయ్యి రా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ఉన్న ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్లు జారీ చేస్తా ఉన్నది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఉన్న నోటిఫికేషన్లు జారీ చేయటమే కాదు, క్యాలెండర్ విడుదల చేసింది, టెక్నికల్ స్కిల్ యూనివర్సిటీ పెట్టింది, ఐటీఐల అభివృద్ధి కోసం చర్యలు తీసుకుంటున్నది. అదేవిధంగా ఎప్పటికప్పుడు రిజల్ట్స్ ను విడుదల చేయటానికి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళని భర్తీ చేయటానికి కూడా పూనుకుంటా ఉన్నది. ఈ నేపథ్యంలో నిజంగా రోడ్ల మీదకి వచ్చి మేము అడగవలసినటువంటి అవసరం లేదు. కానీ ఒక్క మాట మేము చెప్తా ఉన్నాం, ఆ రోజు మాదిరిగానే ఇవాళ కూడా సమస్యల భర్తీకి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది కాబట్టి ఎప్పటికప్పుడు మేము ఈ సమస్యలన్నింటినీ టీఎస్పీఎస్సీ ద్వారా కానీ అధికారుల ద్వారా కానీ ప్రభుత్వానికి చేరవేస్తున్నాం. దానిపైన స్పందన లభిస్తా ఉన్నది. ఈ స్పష్టమైనటువంటి స్పందన దొరుకుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మాకు ఇలా ఈ అవకాశాలను మేము వాడుకుంటున్నాం. ఒక మాట ప్రభుత్వంతో మేము చెప్పింది ఏంటంటే లాఠీ చార్జీలు పరిష్కారం కాదు, విద్యార్థులతో సమస్యలుంటే మాట్లాడాలి తప్ప పరిష్కారానికి ఇది మార్గం కాదనేది కూడా మేము చెప్తా వచ్చినాం. ప్రభుత్వం కూడా దాన్ని అంగీకరించింది. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అధికారికంగా మాట్లాడటానికి వెసులుబాటు ఇదివరకు లేదు, ఇప్పుడు కలిగింది. కాబట్టి వెసులుబాటు కలిగిన నేపథ్యంలో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ ఉన్నా. చాలా మంది అడుగుతా ఉన్నారు జీవో యాభై ఐదు, జీవో ఇరవై తొమ్మిది వివాదం గురించి మీరేమంటారని. వాస్తవానికి దాని వెనకాల సుదీర్ఘమైనటువంటి కోర్టు లిటిగేషన్ ఉన్నది.
రెండు వేల ఇరవై రెండు వరకు నిజంగా తెలిస్తే చాలా మంది ఆశ్చర్యపడతారు. రెండు వేల ఇరవై రెండు వరకు ప్రిలిమ్స్ నుంచి మెయిన్కు వచ్చేటువంటి క్యాండిడేట్స్ సెలక్షన్స్లో ఎటువంటి రిజర్వేషన్ను పాటించలేదు. ఆ రిజర్వేషన్ను పాటించకుండా ఒకటి ఈస్టు యాభై చొప్పున నిష్పత్తిలో వాళ్ళు ఒకటి యాభై నిష్పత్తిలో వాళ్ళు ఎంచుకోవటం జరిగింది. ఏ రిజర్వేషన్ లేదు, మెరిట్ ప్రకారం ఎంపిక చేసేవాళ్ళు. ఆ సిస్టమ్ కరెక్ట్ కాదని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన పిమ్మట గులాం మొహమ్మద్ తర్వాత.